నా పేరు బాలరాజు, మాది కొండనాగుల గ్రామము, బల్మూర్ మండలము, నాగర్కర్నూలు జిల్లా. మాకు ఒక మూడు ఎకరాల భూమి ఉంది. వ్యవసాయం కోసము మేము బ్యాంకులో లోన్ తీసుకున్నాము. ఆ లోన్ తీసుకుంటే ఆ లోన్ మళ్ళీ పంట తీసుకొచ్చి మళ్ళీ పంట వేసుకుంటే మళ్ళీ పంట ఎండిపోయి బ్యాంకు వాళ్ళు మమ్మల్ని కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. గత ప్రభుత్వము మాకు ఎన్నో హామీలు ఇచ్చింది, రుణమాఫీ చేస్తాము మీకు అదని చెప్పినా మాకు ఏది చేయలేదు గత ప్రభుత్వము. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు మంచిగా రుణమాఫీ చేసిండు. నాకు ఒక లక్ష పదివేలు మాఫీ వచ్చింది. ఇలా నేను సంతోషంగా ఉండా, ఆయనకు ఎల్లవేళలా రుణపడి ఉండి ఆయన మంచిగా ఉండాలని కోరుకుంటున్నా.